ఓం నమో నరసింహాయ నమః. ప్రత్యేకంగా దేశ ప్రజలందరికీ కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా నిరంతరం సమాజ అభివృద్ధిలో భాగస్వామి మరి ఎప్పుడూ కూడా సమాజం కోసం ఆలోచించే జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులకు కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మన సాంప్రదాయం ప్రకారం భోగి పర్వదినం రోజు ప్రత్యేకంగా మరి ఆ రోజు భోగి మంటలేసి అందరూ కూడా ఆనందంగా ఉండాలని, మరి అదేవిధంగా రైతన్నలు ఆరుగాలం పండించిన పంటలను తీసుకొచ్చి ఆ దేవుడితో పాటు ఇళ్ళకు కూడా తీసుకొచ్చి అందరూ సంతోషమై జీవనం గడపాలని. మరి సంక్రాంతి ప్రత్యేకంగా మనకి అత్యంత అతి పెద్ద పండగ. మరి ఉత్తరాయణం మకర సంక్రమణలో ప్రవేశించే రోజు, ఆ రోజు అందరికీ కూడా శుభం కలగాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి దైవంతో పాటు మన పెద్దలను కూడా స్మరించుకోవడం ఆనవాయితీ. మరి కనుమ రోజు పశుపక్షాదులు కానీ లేకపోతే మనతో ఉండేవారిని ప్రతి ఒక్కరిని కూడా పూజించుకోవడం. మరి గతంలో ఇది 3 నెలల పండగ. మరి ఆ పండగ 3 రోజుల్లో మనందరం కూడా జరుపుకుంటున్నాం. మరి ప్రతి ఏటా కూడా సాంప్రదాయం ప్రకారం కూడా నేను గత కొన్నేళ్ళుగా కూడా జర్నలిస్టులకు వారి మిత్రులకు కూడా ప్రతి సంక్రాంతి పర్వదినానికి రసాయన రహిత బెల్లాన్ని, సింహాచలం దేవస్థానానికి చెందిన అలంకరణలతో కూడిన క్యాలెండర్ను కూడా క్రమం తప్పకుండా అందజేస్తూ వస్తున్నాను. ఈ ఏడాది కూడా యూనియన్లు కానీ లేకపోతే సంఘాలతో కానీ సంబంధం లేకుండా గత వారం రోజులుగా ఈ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ప్రతి ఒక్క జర్నలిస్టుకు కూడా 3 కేజీల బెల్లంతో పాటు కొన్ని క్యాలెండర్లు కూడా అందజేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏ సహాయం కావాలన్నా నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను, అందరివాడిగా ఉంటాను అన్నదే ఆకాంక్ష తప్ప అది కొన్ని సంఘాలకు కానీ కొన్ని యూనియన్లకు కానీ ఏం కాదు. చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు వచ్చి ఈ పండగ చిరుకానుకను స్వీకరించారు. వారందరికీ కూడా వారు వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునేవాడిని. మరి నిరంతరం కూడా ఆ సింహాద్రినాథుడి ఆశీస్సులు పరిపూర్ణంగా నాతో పాటు అందరి మీద కూడా ఉండాలని ఎప్పుడూ కోరుకునేవాడిని. మరి కాబట్టి మీ అందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సంక్రాంతి పండుగను ఎంతో చక్కగా హాయిగా ఆనందమయంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ గంట్ల శ్రీనుబాబు, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, అదేవిధంగా జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శిగా మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.